Hello guys, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు నేను వచ్చేసి వాటర్ మిలాన్ తోటి ఒక పుడింగ్ చేస్తున్నాను. సో ముందుగా వాటర్ మిలాన్లో ఉన్న పల్ప్ అంతా అయితే మనం సపరేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు సపరేట్ చేసుకున్న పల్ప్ అంతా మనమైతే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సో మీ వాటర్ మిలాన్ స్వీట్గా ఉంటే షుగర్ యాడ్ చేయవసరం లేదు. ఈ వాటర్ మిలాన్ అయితే స్వీట్గా అయితే లేదు, సో అందుకని కొంచెం షుగర్ యాడ్ చేశాను. సో ఇప్పుడు ఇలా ఎంటీ వాటర్ మిలాన్ తీసుకోవాలండి, హాఫ్గా కట్ చేసిన వాటర్ మిలాన్. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టిన జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఈ పుడింగ్లోకి సీడ్స్ అను పల్ప్ అస్సలు రాకూడదండి. సో ఇలా చూపిస్తున్నట్టయితే మంచిగా స్ట్రెయిన్ చేసుకోండి. సో ఇలా చూసారు కదా, ఏదైనా బౌల్లోకి వేసుకోండి. అసలు ఆ కలర్ షేడ్ అయితే చూసారు ఎంత బాగుందో. సో ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ జ్యూస్ని అయితే ఇందాక మనం ఒక హాఫ్ కట్ చేసుకున్న వాటర్ మిలాన్ ఉంది కదా, దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు అగార్ అగార్ పౌడర్ ఉంటుంది కదండి, సో మీ వాటర్ మిలాన్ జ్యూస్ క్వాంటిటీ బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా మిక్స్ చేయాలండి. సో ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ని మనం ఫ్రీజర్లో అయితే పెట్టేయాలి. సో చూస్తున్నారు కదండి, డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. సో 5 to 6 hours తర్వాత మనం ఇలా ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. సో చూసారు కదండి, ఎంత జెల్లీ జెల్లీగా మన హ్యాండ్స్కి టచ్ అవ్వకుండా ఉండాలి. సో ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ని మనకి నచ్చిన షేప్స్లో కట్ చేయొచ్చు. సో నేనైతే చాకుతోటి కట్ చేస్తున్నా అండి. సో ఇది చూస్తుంటే ఎంత అట్రాక్టింగ్ ఉంది కదా. కాకపోతే టేస్ట్ విషయానికి వచ్చేసరికి ఈసారి అయితే నాకు యావరేజ్ అనిపించింది. చాలా బాగుంది అని చెప్పను, అస్సలు బాగాలేదని చెప్పను, యావరేజ్ లాగుంది టేస్ట్ అయితే. సో మీరైతే ఇంట్లో ఎవరు ట్రై చేయొద్దు అని నా సజెషన్. సో పీసెస్ చూడటానికి అసలు ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. సో నేనైతే ఇలా షేప్లో కట్ చేశాను.
సో మనం చిన్న చిన్న పీసెస్ అయితే ఈజీగా తినేయొచ్చు కదండి. సో అందుకనే నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందామని ప్రిఫర్ చేశాను. సో అందుకని నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. Thank you for watching this video.